పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోర్టులపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మాన్ని పాటించే వారిపై కోర్టులు నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నాయని తీవ్ర విమర్శలు చేసిన పవన్ తన వ్యాఖ్యల్లో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చట్టాలు సనాతన ధర్మాన్ని అనుసరించే వారిపై అన్యాయంగా వ్యవహరిస్తూ అన్య ధర్మాలను పాటించే వారిపై మానవత్వం చూపుతున్నాయని ఆయన అన్నారు. మరింతగా స్పందిస్తూ, ఇప్పుడు ఆకులు కూడా లేకుండా చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు అంటూ పవన్ తీవ్ర స్థాయిలో స్పందించారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కోర్టులపై సంచలన వ్యాఖ్యలు చేశారు. సనాతన ధర్మాన్ని పాటించే వారిపై కోర్టులు నిర్దాక్షిణ్యంగా వ్యవహరిస్తున్నాయని తీవ్ర విమర్శలు చేసిన పవన్ తన వ్యాఖ్యల్లో ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. చట్టాలు సనాతన ధర్మాన్ని అనుసరించే వారిపై అన్యాయంగా వ్యవహరిస్తూ అన్య ధర్మాలను పాటించే వారిపై మానవత్వం చూపుతున్నాయని ఆయన అన్నారు. మరింతగా స్పందిస్తూ, ఇప్పుడు ఆకులు కూడా లేకుండా చేతుల్లో పెట్టి నాక్కోమంటున్నారు అంటూ పవన్ తీవ్ర స్థాయిలో స్పందించారు. పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలు పెద్ద చర్చకు దారితీశాయి. మీరు ఈ అంశంపై ఏమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.